Hi, welcome to our channel. మనం ఈరోజు మటన్ బిర్యానీ ఎలా చేయాలనేది తెలుసుకుందాం. కుక్కర్లో ఇప్పుడు మటన్ బిర్యానీ అయితే మనం చేస్తున్నాం. 1 కేజీ మటన్ అయితే తీసుకొని వచ్చాం మనము. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకునేసి ఆయిల్ వచ్చేసి ఒక 50 ml oil అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం మటన్ని వేసుకొని కొంత ఉప్పు, పసుపు వేసుకొనేసి దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని ఒక 50 ml అట్లా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 100 ml అయితే మనం వాటర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. బాగా ఒక 4 విజిల్ అయితే పెట్టుకోవాల్సి వస్తుంది. కుక్కర్ 4 విజిల్ అయిన తర్వాత తీసి మటన్ని పక్కన పెట్టుకోవాలి.
చెక్క, లవంగ, యాలకులు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, కస్తూరి మేతి, ఇవి ఆనియన్స్, టమోటా పేస్ట్, పెరుగు, కొత్తిమీర, పుదీనా కట్ చేసి కడిగి పెట్టుకున్నప్పుడే ఆల్రెడీ. 4 విజిల్ ఉడికించి పెట్టుకోవాలి. డ్రై అయిందా?
ప్యాన్ వేడైన తర్వాత మనం ఒక 100 ml oil అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనము మన దగ్గర ఉన్న ఆల్రెడీ తీసుకున్న మసాలాలు వన్ బై వన్ వేసుకునేసి ఒక 5 మినిట్స్ దాన్ని వెయిట్ చేసుకోవాలి. ఆనియన్ యాడ్ చేసుకొనేసి ఆనియన్ బ్రౌనిష్గా వచ్చేంత వరకు మనము దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ వేసుకొనేసి పచ్చివాసన వెళ్ళేంత వరకు మనము దాన్ని ఉడికించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ మనం పచ్చివాసన పోయే వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. టమోటా పేస్ట్, పసుపు, కారపొడి, ధనియాల పొడి మిక్స్ చేసుకోవాలి బాగా. పెరుగు, కొత్తిమీర, పుదీనా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండేది యాడ్ చేసుకోవాలి. మసాలా బాగా ఫ్రై అయినాక మనం మటన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి.
రుచికి తగ్గ ఉప్పు వేసుకొని మనం యాడ్ చేసుకోవాలి. మసాలా బాగా అంటిన ముక్కలకి దానిపైన మనము రైస్ అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. హాఫ్ బాయిల్ చేసుకున్నాం అనమాట ఈ రైస్ మనముని. మటన్ ఉడికించినప్పుడు ఉండే నీళ్ళు ఇప్పుడైతే మనం యాడ్ చేస్తున్నాం అనమాట. కొలత ప్రకారం తీసుకున్నాము. నీళ్లు పోసిన తర్వాత మనం కలతిప్పకూడదు, దాన్ని అలాగే పెట్టాలి. కలిదిప్పితే మసాలా అంతా పైకి వచ్చేస్తుంది, మటన్ కూడా మెత్తగా ఉడకదనమాట. Wait for 2 whistles. మన మటన్ వచ్చేసి, మటన్ బిర్యానీ వచ్చేసి కుక్కర్ మటన్ బిర్యానీ సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. ఇప్పుడు తీసిన తర్వాత మనం దీనికి గీ యాడ్ చేసుకోవాలి. ఇది మనకి గుడ్ ఫ్యాట్గా ఉపయోగపడుతుంది అనమాట గీ అని. అలాగే బిర్యానీ అరగడానికి కూడా మంచిగా హెల్ప్ చేస్తుంది. చూడండి, ముక్క బాగా మెత్తగా ఉడికింది, సాఫ్ట్గా ఉంది. అలాగే రైస్ కూడా ఫుల్ జ్యూసీగా ఉందన్నమాట. అంత డ్రైగా లేకోకున్నట్ల జ్యూసీ జ్యూసీగా ఉంది. ఫుల్ డ్రై ఉంటే తినడానికి బాగుండదు, అందుకే జ్యూసీ జ్యూసీగా ఉంది, మంచి టేస్ట్ ఉంది. ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అలాగే మేము చికెన్ ఫ్రై కూడా చేసాము సైడ్ డిష్కి, చాలా బాగుంది. ట్రై.